రాష్ట్రంలోని మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి పాలనని గద్దె దింపాలనేటువంటి ప్రయత్నంలో భాగంగా పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారిని మాల సంఘాలన్నీ కలిసి వారితో మాట్లాడాం. మీరు ఇచ్చినటువంటి 27 పథకాలను జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. మీరు పెట్టినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశ విద్య పేరును తొలగించి ఆయన పేరు పెట్టుకున్నాడు. మీరు హయాంలో ఎస్సీ ఎస్టీ సప్లాన్లు మాకు సక్రమంగా అమలు జరిగినాయి, లేకుండా పోయినాయి. కాబట్టి మీ అధికారం వస్తే ఇవన్నీ కూడా మీరు చేయాలని మేము ఆయన కలిసినప్పుడు ఆయన ఒకే ఒక మాట చెప్పాడు. మీ మీద జగన్మోహన్ రెడ్డి చేస్తున్న దాడుల్ని అదేదో లైసెన్స్ తీసుకుని దళితులు కొట్టడం లాగా ఉంది, మనం అధికారంలోకి వస్తే మీ మీద దాడులు చేసిన వారు అందరిని కూడా జైలుకి పంపిస్తారని కూడా హామీ ఇచ్చాడు. పోయిన పథకాలను కూడా తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాదన్నాడు. ఎస్సీల్ని మరి ముఖ్యంగా మాలా మాదిగలు రెండు కళ్ళులాగా చూస్తానని ఆయన ప్రామిస్ చేశాడు. అందుకని మాల సంఘాల జేఏసీ తరఫున రాష్ట్ర వ్యాప్తంగా telugudesam పార్టీకి అండగా నిలవాలి మాలలని కూడా చెబుతూ ఉన్నాం. ఈరోజు గుంటూరు జిల్లా మరి తెనాలిలో మేము ఈరోజు రావడం జరిగింది. మేము ఒకే ఒక్క విషయాన్ని చెబుతున్నాం, మాల సంఘాలన్నీ కలిసి మాల కులానికి చెబుతుంది ఏంటంటే ఈసారి మనం అందరం కూడా 2 ఓట్లు మనం chandrababu నాయుడు గారు telugudesam పార్టీకి ఎంపీ ఓటు ఎమ్మెల్యే ఓటు 2 ఓట్లు కూడా వేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, పోయినటువంటి పథకాలన్నీ కూడా తిరిగి రావాలంటే, మన బిడ్డల భవిష్యత్తు రావాలంటే, మనకు కూడా భవిష్యత్తు ఉండాలంటే chandrababu నాయుడు గారు రావాలని పిలుపునిస్తున్నాం. జై భీమ్.